ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to ManamTV. నేను మీ పవన్ పేస్వాడ. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ తర్వాత మే 12న 12 గంటలకు కీలక చర్చలు జరగబోతున్నాయి. హాట్ లైన్లో జరిగే ఈ చర్చల్లో రెండు దేశాల dgmo అంటే director and general military operations పాల్గొననున్నారు. అయితే ఈ శాంతి చర్చల్లో కాల్పుల విరమణ గురించి, రెండు దేశాల మధ్య శాంతి వాతావరణం నెలకొల్పడం లాంటి అంశాలను చర్చించనున్నారు. సాధారణంగా రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడినప్పుడు డీజీఎంఓలు మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. అయితే ఉగ్ర శిబిరాలను కూల్చివేసిన తర్వాత భారత dgmo పాక్ డీజీఎంఓకి ఫోన్ చేశారు. కానీ పాక్ dgmo చర్చలకు రాలేదు. ఇక శనివారం అంటే మే 10న పాక్ dgmo భారత డీజీఎంఓకు ఫోన్ చేసి చర్చలకు సిద్ధమని చెప్పటం ఇక్కడ గమనార్హం. ఇక ఈ నేపథ్యంలోనే నేడు శాంతి చర్చలు జరగబోతున్నాయి. ఇందులో ఏం మాట్లాడాలో ఇప్పటికే ప్రధాని మోడీ అధికారులకు పలు సూచనలు కూడా చేసినట్లు తెలుస్తోంది. అయితే మే 10న నిర్వహించిన ఉన్నత స్థాయి సమావేశంలో డీజీఎంఓకు పలు అంశాలను ప్రస్తావించాలని చెప్పినట్లు తెలుస్తోంది. కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత కూడా పాకిస్తాన్ ఆర్మీ కాల్పులు జరపడంతో పాటు డ్రోన్ దాడులకు కూడా ప్రయత్నించింది, డ్రోన్ దాడులు చేసింది కూడా. అయితే ఈ అంశంపై ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తోంది. అంతేకాకుండా సింధు జలాల అంశంపై కూడా ఈ సమావేశంలో ప్రస్తావనకు దారితీయవచ్చు. వీటితో పాటు తీవ్రవాదానికి మద్దతివ్వటం ఆపాలని భారత్ పాకిస్తాన్ను గట్టిగా హెచ్చరించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇటీవల భారత విదేశాంగ శాఖ పాక్ ఆక్రమిత కాశ్మీర్ను అప్పగించడం ఒక్కటే మిగిలి ఉందని తెలిపింది. అంతకు మించి పాకిస్తాన్తో చర్చించేందుకు ఏమీ లేదని తేల్చి చెప్పింది భారత ప్రభుత్వం. ఇటు ఉగ్రవాదులను అప్పగించే విషయమై వారు చర్చించాలనుకుంటే ఆ విషయంపై చర్చించేందుకు సిద్ధమేనని తెలిపింది. ఇక ఇతర అంశాలపై పాకిస్తాన్తో చర్చించే ఉద్దేశం తమకు లేదని భారత విదేశాంగ శాఖ వర్గాలు వెల్లడించాయి. అలాగే తమకు ఎవరితో మధ్యవర్తిత్వం అవసరం లేదని స్పష్టం చేసింది. ఇక ఈ చర్చలు ఫలిస్తే యుద్ధం పూర్తిగా ఆగిపోతుందా అనేది చూడాలి. లేదంటే మళ్ళీ యుద్ధం కొనసాగే అవకాశం ఉందని మరికొందరు నిపుణులు కూడా చెబుతున్నారు. ఏం జరగబోతుందో చర్చల తర్వాత అనేది మాత్రం వేచి చూడాలి. అయితే ఇప్పటికే పాకిస్తాన్ చాలా నష్టపోయి ఉంది. పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో పాక్ బుల్లెట్లతో దాడి చేస్తే మనం బాంబులతో బదులిచ్చాం. భారత్తో పోరులో పాకిస్తాన్ ప్రతి రౌండ్లో దెబ్బతిందని, ప్రతి రౌండ్లో ఓడిపోయిందని, ఫలితంగా భారీగా నష్టపోయిందని భారత ప్రధాని వెల్లడించడం మీకు తెలిసిందే.